నానా జంగమ దేవర కోరిన కొడుకుల కొరకు ప్రొఫెసర్ బిడ్డల కొరకు నాయన్న.
అయ్యయ్యో ఓ రామ, అయ్యో రఘురామ, అయ్యయ్యో ఓ రామ, అయ్యో రఘురామ. గలనాడు వదినవా నాయన దేవ జంగమయ్యా, నాకు రాజ్యము దేశం ఎండి బంగారం ఎంతో ఉన్నదని కోరిన కొడుకులు లేరు, బంసిన బిడ్డలు లేరని మాట్లాడదు. అయ్యో బిడ్డే, రాజ్యము దేశం ఎండి బంగారం ఉన్నదంటే వారమ్మా. కొడుకులు లేరు, పంసిన బిడ్డలు లేకరమ్మా. ఈ రోజు నాడు రాజ్యము దేశం ఎండి బంగారం కోరిన కొడుకులు లేరు, భవిష్యత్తు బిడ్డలు లేక గుళ్ళలో పూజ పట్టినాం. అతను తనలు చేసిన పాపాలు విమోక్షమయ్యే కాలం వచ్చింది. నీ గర్భాన చక్కని కొడుకు చక్కని బిడ్డ బలం ఉన్నదమ్మా. చక్కని కొడుకు చక్కని బిడ్డ బలం ఉన్నది, ఇస్తే తీసుకుంటావా?
అమ్మా ఆ తల్లి నాగలక్ష్మిదేవి అమ్మమ్మ సంతానం అన్నప్పుడుగా కన్న బిడ్డ సంబరపడ్డదే, సంతోషపడ్డదిగా కన్న బిడ్డ. అమ్మా కొల్లారి బల్లగట్టుకున్న కోటి దేవతల పూజలు ఎత్తి ఏ దేవుడు మెచ్చిన గర్భాన మరి విన సంతానం ఉన్నదని చెప్పిన దేవుడు లేదు. అప్పుడు ఆ బిడ్డ కిలకిల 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 నవ్వేనా. నరుడు నరుడు నరుడే అనుకుంటుంది కానీ గుర్వాని గుర్తుపడితే లేదు. అగో ఏ మనసి మానవునికైనా అన్నం పెడతానంటే ఆశ, దెబ్బ కొడతానంటే భయము. ఇవాళ ఇన్ని దేవతల పూజలు ఎత్తే భగవంతా ఏ దేవుడు మెచ్చి బిడ్డ ఇవాళ నీ పాపాలు దూరమైన నీకు ఫలం ఉన్నదని చెప్పిన దేవుడు లేడు. సంతానం అన్నప్పుడు సమ్మురా పడ్డది కాదు నావా. ఆ తల్లి చూడవమ్మా అమరా అరే రామ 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 స్వామి దేవత రామ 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 చేతుల బాలయ్యారేవా రామ రామ రామ.
ఓ బిడ్డ దేవరాని చేతుల బలం ఎత్తి నీకు నాకు శర్తువాదమమ్మ.
నాన్న దోసిట్టనన్న
దోసిట బలమెత్త దోసరికమమ్మ, పొంగుల బలమెత్త నీకు నాకు కొంటిరికమమ్మ.
కొంగులనన్నా నా ఒళ్ళ బాలమయ్యారేవా రామ రామ రామ.
ఒలికి పోసి కావాలే రామ రామ రామ.
నాన సింగుల్ల నల్ల
సింగుల బలమెత్త నీకు కాదు నాకా దరిదలి బాలవుతుందమ్మా. ఓ తల్లి నాగలక్ష్మి దేవి, నీకు ఫలమంటే చాలా సంతోషపడుతున్నావు. రెండు హస్తపాదాలు ఒక దగ్గర పెట్టి రెండు హస్తాల కిందికి వేసి ఆ కాకోల కళ్ళు మూసి అప్పుడు బిడ్డ పిట్టోలు అంగిలు తిడతానమ్మా. అంగిల బలవేసి వెళ్ళిపోతున్నా బట్టే
సరే పర్వాలేదని ఆ తల్లి కానాడు నాగలక్ష్మీదేవి రెండు శ్రీపాదాల దగ్గర పెట్టి హస్తాలు అరడ వేసింది. కాకి వర్ణము కళ్ళు మూసి బిడ్డ పిల్ల వర్ణం అంగా నోరు తెరిచాను.
రామడా రామ రాఘవ రామ రామ మీది మట్టి నలిచిండు. నీకు కమల పిల్లలు ఒక కొడుకు ఒక బిడ్డ బలమని మానవుడే ఒక మట్టి బొమ్మ మాయా సంసారం. ఎన్ని రోజులున్న మానవుడు మట్ట కలిసేవాడే. అంగిల్లల్లా పాలము పరామేశ్వరమ్మ, అంగిల్లల్లా పాలము పరమేశ్వరమ్మ. అండవులో పిల్ల మాయరా పిల్లలు ఓ బిడ్డ గడ్డెవరు వస్తారు వాడు చూడు అన్నాడు.
కొట్టు
ఆగో ఎండికొండ మీద దేవ సంగమే పుట్టబట్టే.
ఆనాడు గుడికాడ తల్లి అంగడి మంది పొలమోడి కట్టంగా సప్పాట్లు కొట్టు అంటే వలన సప్పాట్లు కొడతాన్రా. సప్పాట్లు కొట్టే కాలం సర్వనాశనమైంది కాదు నావ్వా. వెయ్యి నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట ఏ ముసలి తింటాను, ఏ ముసలోడు తింటాడు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాడు. సాయంత్రం 6:30 అయిందంట చాలియా. గా టీవీ ముంగడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పెళ్ళం ఆడ కోడలు కొడుకు పెళ్ళం కాకుండా మంది పెళ్ళం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాత చినుకులు అత్తారింటికి దారెళ్ళి కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం కూడా అయిపోయిందిరా. పనవడికెళ్ళే సంధ్యారాగం పుష్ప గృహలక్ష్మి ఏంటిది ఆ బ్రహ్మముడి ఏమన్నాడు సీరియల్కి ఎగబడతారు రా.
గృహలక్ష్మి, బ్రహ్మముడి, బ్రహ్మముడి,
ఎవరైతే సప్పాట్లు కొడతారో సప్పాట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పాట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. ఇక మీ ఇట్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతాయి. వచ్చేది చలికాలం దినం దగ్గు వర్షం మట్టు ముక్కు పొంటి దగ్గరులు గారినట్టు అంతా బయట గురికాతే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవ్వరు ఏం చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్ల కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది నా అవ్వా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి వలన సప్పట్లు కొడతారా ఓ అమ్మా. గుడికాడ తల్లి చూడు నాగలక్ష్మీదేవి సంతాన బలం ఓడి కట్టుకొని రావయ్య నాదయ్య ఇంటికి వెళ్ళిపోదామా అని భవనాల బేటికి బస్టాండ్ల నువ్వే బావా, బాసుల్ల నేను బావా, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల నువ్వే బావా, బాసుల్ల నేను బావా, బస్టాండ్ల నువ్వే బావా, బస్టాండ్ల డోరు కొడితే బసన్న గదిల బావా, బస్టాండ్ల డోరు కొడితే, బస్టాండ్ల డోరు కొడితే బసన్న గదిల బావా, బస్టాండ్ల డోరు కొడితే కట మీద కట మీద కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట మీద నువ్వే బావా, కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావా, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను కొడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను కొడితే, కట మీద కన్ను కొడితే కలుపుల్లు ఆగమాయే, కట మీద కన్ను కొడితే నువ్వస్తే నిన్ను చూసి నేను మురిసిపోతి బావా, నువ్వస్తే నిన్ను చూసి ఇంటికాడ నేను బావా, కంపెనీల నువ్వే బావా, ఇంటికాడ నేను బావా, ఇంటికాడ ధర ఉదుడితే కంపెనీల బిడిలాయే, ఇంటికాడ ధర ఉదుడితే, ఇంటికాడ ధర ఉదుడితే కంపెనీల బిడిలాయే, ఇంటికాడ ధర ఉదుడితే భార్య భర్తలాట నాకు నాగన్న వాళ్ళు ఉన్నారమ్మ నాకు నాగన్న. అమ్మురపడుకుంట భవనాల బేటికి రావట్టేనా భార్య భర్తలు దేవి దేవి భవనాల బేటికి వచ్చనా. భార్య భర్తల భవనాల బేడికి వచ్చిర్రు, లోగిళ్ళ బేటికి వచ్చిర్రా. ఫలం తిన్న తల్లి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలైతే నాటి వాళ్ళకు పాపాన 10 నెలలు. దాసోళ్ళ కళ్ళ చూసింది, అమ్మా దాసి, నాకంత తిప్పినట్టు అవుతుంది.
ఓ తప్పినాక తిప్పినట్టు అవుతుందమ్మా.
తప్పింది ఏంటిది లంగపడ్డి?
దేవా దేవతలు పూజలు చేత్తిరి, ఫలదేవుడు మెచ్చి పలమోడి కట్టిండు, వరదేవుడు మెచ్చి వరమోడి కట్టిండు. అట్లయితే గిట్నే అవుతుందవ్వా,
ఏంటిది
కులదేవుడు మెచ్చి ఉరమోడు కట్టిండట, పలదేవుడు మెచ్చి పలమోడు కట్టిండట.
అట్లయితే గిట్నే అవుతుందవ్వా.
అట్లా అవుతుందా దాసి?
ఓ
అట్లా కాదమ్మా, నా కడుపులో అంతా అంతా కోళ్ళు కోళ్ళు తగ్గినట్టు అవుతుంది.
మనం రాంగా హుజురాబాద్
వద్దా వద్దా అంటే ఉదరా బస్ స్టాండ్కి వచ్చినాక 2 ప్లేట్ల కోడిగుడ్డు బజ్జీలు తింటివి. ఆ వేడికి ఇచ్చుకపోయి పిల్లలు ఏమొచ్చు కోకొక్కో అంటానే కావచ్చు, నాకు
కొక్కొక్క అంటాను, కొక్కొక్కో అంటాను,
అలా జంగ వేద్దాం కొక్కో అంటానే.
కొక్కో అంటానే కావచ్చు.
కొక్కొక్క అంట కొమ్ముండ ఏదన్నా కోల కూడా అనుకుంటానా?
మరి కడుపు లోపల కోడి పిల్లలు మెచ్చినట్టు అనిపిస్తుందా అనవ్వా?
అట్లా కాదమ్మా దాసి.
చెప్తానాక
ఓ
దాసి బిడ్డలారా ధర్మకాంతలారా, పుట్ట వీధి నిమ్మ పూల నిమ్మ జువియో పూల నిమ్మ జువియో. ఆ పుట్ట వీధి నిమ్మ పూల నిమ్మ జువియో పూల నిమ్మ జువియో. మాలీలా ముద్దల మీద మనసాయే అత్త జువియో మనసాయే అత్త జువియో.
ఈ నాగరికాలేదమ్మా మీ మామ అడుగు, దువ్వియో మీ మావయ్య అడుగు, దువ్వియో.
మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు ఓ మామగారు,
ఏయ్
మాలీలా ముద్దల మీద మనసాయే.
నీ బాధ్యత ఆయన 15 రోజుల దాకా నిర్ధపడితే పట్టుకో. ఇక
ఈ నాగరికాలేదమ్మా మీ బావ అడుగు, దువ్వియో మీ బావయ్య అడుగు, దువ్వియో.
బంతి పూలు ఓ సేటి ఓ బాబాగారు జువియో ఓ బాబాగారు జువియో. మాలీలా ముద్దల మీద మనసాయే బాబా జువియో మనమాయే బాబా జువియో.
ఈ నాగరికాలేదమ్మా మీ అక్క నడుగు, దువ్వియో మీ అక్కయ్య నడుగు, దువ్వియో.
తోటకూరగో సేటి తోటి యారాలా జువియో నా సాటి యారాలా జువియో.
మాలీలా ముద్దల మీద మనసాయే అక్క జువ్వియో మనమాయే అక్క జువ్వియో.
నగరకాలేదమ్మ మన మరిది నడుగు.
ఆ మోటా గోటేటి రాజా మొగిలి పువ్వు రాజా జువ్వియో మొగిలి పువ్వు రాజా జువ్వియో. మాలీలా ముద్దల మీద మనసాయే మరిది జువ్వియో మనమాయే మరిది జువ్వియో. ఆ 9 గడియల గర్భవతి రామ. 9 గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు సిగురు దబ్బల్ల సిగ ముడిసింది మెడ లోపల మాంగళ్యం బారడు లాగి చెరు నిండి ఎల్ల సమము కాబట్టనమ్మా. మాత్రమనగానే దాసులు వెళ్ళిపోయి మంత్రసాల తోలుకొచ్చానమ్మా. ఆగ గుంట 9 గడియల గర్భవతిరా గానాడు కాదు తల్లి నాకు. మంత్రసాలు ఏరవచ్చు మంత్రజీలక వంద ఏసి చూడవే. ఆనాడు చూడు మంత్రసాలు ఏరవచ్చు మంత్రజీలక వంద ఏతే చెరువు నుండి ఎల్లగిల్ల సమయం అవుతుంది. హరహర మహాదేవా హరహర మహాదేవా ఏలకు రాజా ఏలకు రాజా బాలల పుట్టేటి గడియ లోపాల ఓరి పుయ్యన మా వీళ్ళ ఉదరవటేనా పాయన మా వీళ్ళ కాతలు పట్టేనా నిన్ను కావూరు కావురు అప్పేనా పిరుగుల వర్షామే పిరుగుల వర్షామే వర్షం కురిసేనా పట్టవాటిని సుక్కల నీరా జల్లు జల్లునా రగల పట్టేనా ఓరి ఎలకలు ఉంటారా జనమావే తూదే నన్ను కుంటి పిండావా నన్నే వందూరా ముక్కు ఉంటారా జనమమే తూదే నన్ను ముక్కిడి పిండావని నన్నే వందూరా రేపే మా పాయన మా పేరే పాయన పంచల బాలాలే బయట పడుతున్నారు పంచల బాలాలు మళ్ళీ బయట పడుతున్నారు. ఎవరెవ్వరు వాళ్ళ కళ్ళ చూసేనా
దాసి బిడ్డలు ధర్మకాంతాలు
గర్వగంధాలు కళ్ళ చూసేనా పుట్టినగా కుదరతారా.
చో
నా ఎండి కొండలో, నా పైడి కొండలో, నా హీరో హోండో లంచ కొడుకు గేడెక్కుతావురా
నా పైడి కొండలా, నా హీరో కొండలా, బాబా ఎక్కుతే పోతుందా? ఏ లంజ కొడుకు అంటే లంజ అంట, అసలే పెళ్ళి లేకుంటున్నా అమ్మ.
నీ తాళ్ళు. చూవా నా ఎండి కొండలో నీకేం కావాలి నాని?
ఏమని జోలి పోయినా పిల్లలు జోలి పోదు. ఈ పాలు ఏరా ఏమన్నా పాలు
ఏమలే? ఓ నా దగ్గర మాగా ఉండే ఉండే కానీ దుడ్డలు దిక్కిపోయినాయి కాదే.
ఏమైనా దుడ్డెలా? దుడ్డు ఎట్లా చీకినా ఉండా?
ఏమో ఆలోచిస్తున్నాను. అయ్యో రామ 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 బాబా రామ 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 తల్లి మైల వాపిన రామ రామ రామ. యో నా బలమైన వాపిన రామ రామ రామ. ఎల్లి అడ్డ రామ రామ రామ. తల్లి కళ్ళ ఇచ్చిన రామ రామ రామ. తల్లి వేడికి రామ రామ రామ.
రోజు నాడు అమ్మవారు నాగలక్ష్మి గరబానం చక్కని కొడుకు చక్కని బిడ్డకు జన్మనిచ్చిన్నాడు. దాసి బిడ్డ మంత్రదాని ఆ కన్న తల్లికి కళ్ళ కాడికి పెట్టి పళ్ళకు దాసులు పెట్టి బుక్కడ బొమ్మ పెట్టి శివల దూలు పెట్టి బాలంతా కట్టుకట్టె. అగో బంగారు గద్దెల కొడలు పట్టి బొడ్డు కోసి పొందుమల వేయి నీళ్ళు సైన్లు ఏడవ చేసి తడిపెడి తడిపెడి తానం ఏపిచ్చి ఆ తల్లి మూర్త తెలుపుకోవంగా తల్లి పాలు మించింది ఏ పాలు కాదు అమ్మ పాలు అమృతమే. పిల్లలెత్తుకోని తల్లి మీద ఏరవచ్చనమ్మ. అమ్మా నీ గర్భాన ఇద్దరు పిల్లలు వందరకొండలో వందరనాలో అత్రుపుత్రులు గిత్తురు కాత్రు.
అమ్ముండ ఏంటిదే లంగబొడ్డి అచ్చరు బుచ్చరు గిచ్చరు ఏంటి గా పేరు ఉంటాదే?
ఏందవ్వా ప్రేమ కనుక్కుంటానవ్వా. చో నా ఎండి పిచ్చలో, నా బంగారు పిచ్చలో, నా కొత్త పిచ్చలో, నా పాత పిచ్చ.
లే ముండ, ఏం మాటలే అవి?
నీకేమెరకనావా? నువ్వు కన్నదానివా పెంచిందానివా? 6 నెలల దాకా పొలగాల అమ్మమ్మ గాని బాబమ్మ గాని మంచి తానం చేపించి ఆ పౌడర్ వేసి కాటిగా పెట్టి పొలగాన్ని ఎత్తుకోని చిన్నప్పుడు నా ఎండి పిచ్చలో, నా బంగారు పిచ్చలో, నా ఇత్తనం పోతావు అని అనుకుంటారు.
ఏతి ముండ
ఈ 6 నెలల దాకా పొలగాడు అమ్మాడుతా అంటాడు. ఈ అమ్మ అన్నప్పుడు ఆ కిట్టేస్తే అలకంట ఆత పాత పిచ్చలు అయితే.
ఈ మాటలు పాడుగాను. ఆనాడు ఆ తల్లి మరి నాగలక్ష్మీదేవి ఆ కొడుకును ఆ బిడ్డని ఎత్తుకున్నది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డు కాపదత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపదత్త కనుగుడ్డు ఆదుకుంటది. ఆ కొడుకును ఆ బిడ్డను చూడబోతే పడిచేడు పొద్దుకు పొడవంక నాగడికి నాగల వంక కొడవలికి పిడివంక ఆ పిల్లలకు వంక లేదు. ఓంద్రా మీ బాబాయి కావన్నారా? మీ బాబాయ్ అక్కడ కూర్చున్నారా గద్దె మీద?
బాబాయా? బాబాయ్ అన్ని విసిపోయినాయి కదా. బాబాయికి పనులు లేవు, ఇంకో కన్ను లేవు అన్నట్టున్నాయి.
ఆ తల్లి ఆ కొడుకును ఆ బిడ్డని ఎత్తుకొని చిరులకి ఇంత నవ్వులే మణిమాణిక్యాలు, అరే చీకటి వెరగని పాము కన్నలే మలుగని దీపాలు. చిరులకింతే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెరగని పాప కన్నలే మలగని దీపాలు.
అవ్వకేమో సంబరం ఉన్నది.
లాలా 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 లాలా.
ఓంద్ర కొండలు ఓంద్ర నాన్నలు
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, కానీ గట్ట బిడ్డ నువ్వు అల్లి పోతవా. నీటిలోన కొడుక నువ్వు తోట కూరవో, గాలి గత్త కొడుక నువ్వు అల్లి పోతవా. లాలా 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 చో రాయడవకరా.
చో ఓంద్ర నాన్న సట్టల పడినట్లు పెట్టరా పొలగాళ్ళు ఎడతాను. ఏంద్ర మీ డాడీ మీ ఫాదర్ వచ్చి కూర్చున్నాడు కదా ఈయనే. ఏంది రంది కొద్దున్నవేంది? ఈయనే మీ ఫాదర్, మీ డాడీ, ఈయన నీ వైఫ్ ఆయనే.
ఏ గైనా
బాధపడతారేంది? భార్య బాలంతని బాధపడతారావా?
ఏ తీ ముండా
నువ్వు బాధపడకు, 6 నెలల పాటు పక్క తొక్కులు తొక్కు.
మనిషి తీరు మనిషి ఏడుగురు మనుషులు ఉంటారట.
ఆయన కాదా?
వైట్ అంగి వైట్ దోతి కట్టిన ఆయన నా మొగడంటూ ఊరుకుంటాడు ఆయన కాదా?
కాదంటవా? ఆయనే మీ ఆయన నేను అనుకుంటాను. ఆయన పిల్లవాడు పిల్లలు తప్పరిస్తాను అంటాడు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి కొత్త కొండ ఎప్పటికైనా.
ఆ తల్లి ఆ కొడుకును మా బిడ్డని ఎత్తుకోని కుడి సంఖ బావ గడ్డి కుడి సనవాలు ఇస్తుంది, ఎడమ సంఖ బావ గడ్డి ఎడమ సనవాలు ఇస్తున్నదమ్మా. మనం ఆగుతంగానే కాలం ఆగది. అటువంటి రోజులు ఆగి తెల్లార బట్టి పొద్దు ఊగబట్టి 10 11 21 దినము దగ్గరికి వచ్చనా. 21 దినము నాడు ఆ తల్లి చూడు నాగలక్ష్మీదేవి రాజు అగో అటువంటి రాజు వరభూపతి రాజు భార్య భర్తలు బ్రాహ్మణులకు మతలావు ఏతే అగో అటువంటి బ్రాహ్మణి కులములు చూడమమ్మా.
అట్లు.